హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ వంకాయ పెరుగు పచ్చడి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. వంకాయతో మనం ఎన్ని రెసిపీస్ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయండి. అందులో ఇదొకటనమాట ఈ పెరుగు పచ్చడి. ఈ పెరుగు పచ్చడిని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అయితే చూపిస్తారనమాట. నేను చూపించే పద్ధతిలో కనుక చేసుకున్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా ఇప్పుడు ఈ రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ పైన మనం పుల్కాలు కాల్చుకునే పెనం ఉంటుంది కదండి, దానిని పెట్టుకోవాలి. దానిపైన మనం వంకాయల్ని పెట్టుకుని కాల్చుకోవాలి స్టవ్ పైన. పూర్వకాలంలో అయితే పొయ్యి ఉండి నిప్పులు ఉండేవండి. ఆ నిప్పుల్లో పెట్టి వంకాయ కాల్చుకునేవారు. భలే టేస్టీగా ఉండేదంట పెరుగు పచ్చడైనా వంకాయ పచ్చడైనా ఏదైనా కూడా. ఇప్పుడు ఆ పొయ్యిలు కూడా మానేసి గ్యాస్ పొయ్యిల మీదే వంట చేసుకుంటున్నారండి. ఏదో ఒక పద్ధతి కనిపెట్టాలి కాబట్టి మనం ఈ విధంగా అయితే వంకాయల్ని కాల్చుకుంటున్నాం అన్నమాట. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ వంకాయల్ని ఇలా బాగా కాల్చుకోవాలి. ఎంత బాగా కాలితే మనకి వంకాయ అనేది చక్కగా మగ్గిపోయి లోపల ఉడికిపోతుందండి. ఇలా ఉడికిపోయిన ఈ వంకాయల్ని మనం తీసేసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. ఈ వీటిని ప్లేట్లోకి వేసుకుని చల్లారబెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత పైన బ్లాక్ కలర్లో ఉండే స్కిన్ అంతా కూడా తీసేసుకోవాలి. ఈ బ్లాక్ కలర్లో ఉన్న స్కిన్ అంతా తీసేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుందండి. ఈ బ్లాక్ కలర్తో వేసుకుంటే కనుక చేదొస్తుంది. వంకాయ పచ్చిరొయ్యలు వేసి వండుకున్నా లేకపోతే వంకాయ నువ్వుపప్పు వేసి వండుకున్నా కూడా చాలా బాగుంటుందండి. వంకాయతో ఎన్ని రకాల రెసిపీస్ అయినా మనం చేసుకోవచ్చు. ఏ మాట కామాట అండి, కాయగూరలో రారాజు అంటే వంకాయ కర్రీనే చెప్పుకుంటారు. ఈ వంకాయ కర్రీని పెళ్ళిళ్ళు అయినా ఫంక్షన్స్లో అయినా ఎందులో అయినా కూడా ముందుగా వండేది వంకాయ కూరే అనమాట. ఈ వంకాయ కూరని మసాలా పెట్టి వండేమంటే ఆమడ లెక్క స్మెల్ అయితే వస్తుంది, అంత బాగుంటుంది. మనం స్కిన్ అంతా తీసేసుకున్న తర్వాత లోపల కూడా చూసుకోవాలండి, లేకపోతే పురుగులు ఉంటాయన్నమాట. శుభ్రంగా అన్ని వంకాయల్ని కూడా ఈ విధంగా తీసి లోపలంతా కూడా చూసుకోవాలి, నీట్గా ఉన్నాయా లేదా. ఏమైనా ఉంటే కనుక వంకాయలను తీసేసి పక్కన పడేసి మంచిగా ఉన్న వాటితో చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ వంకాయలన్నీ కూడా మనం కాడలన్నీ తీసేసి తీసి పక్కన పెట్టేసుకొని ఈ గుజ్జంతా తీసుకున్నామండి. తర్వాత ఈ గుజ్జు అంతటిని కూడా ఒక ఫోర్క్ సహాయంతో మనం మెత్తగా స్మాష్ చేసుకోవాలి. అలానే వేసేసుకున్నా పర్వాలేదండి, ఇలా స్మాష్ చేసి వేసుకున్నా పర్వాలేదన్నమాట. మనం వంకాయ పెరుగు పచ్చడి చేసుకుంటున్నాం కదా, ఇలా స్మాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం పెరుగుని తీసుకోవాలండి. మనం ఈ వంకాయలకి ఎంత పెరుగు సరిపోతుందో దానికి తగ్గట్టుగా పెరుగుని తీసుకోవాలి. నేనైతే హాఫ్ లీటర్ పెరుగుని తీసుకున్నాను. ఈ పెరుగులోకి మనం ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న వంకాయ గుజ్జుని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక రెండు పచ్చిమిరపకాయలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోండి, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది.
ఇందులోకి మనం కొంచెం పసుపుని అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వంకాయ పెరుగు పచ్చడిలో మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకోవటం వల్ల మనం తినేటప్పుడు క్రంచీగా తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది బాగా మిక్స్ చేసేసుకుని మనం పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు దీనికి పోపును పెట్టుకోవాలి. ఈ పోపు వల్లే మనకి వంకాయ పచ్చడి అనేది టేస్ట్ వస్తుందన్నమాట. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులోకి ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక ఎండుమిరపకాయని కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకుని అలాగే వన్ స్పూన్ ఇంగువను కూడా వేసుకోండి. తాలింపు పెట్టుకునేటప్పుడు వంకాయ పెరుగు పచ్చడిలో ఇంగువని కంపల్సరీ వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం పెరుగుని కలిపి పెట్టుకున్నాం కదండి, అందులోకి మనం యాడ్ చేసుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది తాలింపుని. తర్వాత తాలింపు అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం టేస్ట్ చూసుకుని ఉప్పు సరిపోయిందో లేదో కూడా చూసుకుని తర్వాత కావాలంటే ఉప్పును కూడా వేసుకుని కలుపుకోవచ్చండి. చూసారు కదండి, పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ టేస్టీ పెరుగు పచ్చడి మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.